సినిమా వాళ్ళ జీవితాలు ఎప్పుడు ఎలా మారుతాయో తెలియదు. ఓడలు బండ్లుగాను, బండ్లు ఓడలుగాను మారుతుంటాయి. సినిమా ఇండస్ట్రీలో ఓ వెలుగు వెలిగిన నటులు కొందరు చివరి దశలో దుర్భర జీవితాన్ని అనుభవించారు.
అలాగే తొలినాళ్లలో కష్టపడ్డ నటులు ఆ తర్వాత స్టార్లుగా మారిన వారు సైతం ఉన్నారు. గతంలో చిన్న టీవీలో యాంకర్గా పనిచేసిన ఓ నటి ఇప్పుడు ఒక్కో సినిమాకు పది నుంచి పదిహేను కోట్ల వరకు డిమాండ్ చేస్తుంది. ఆ హీరోయిన్ మరెవరో కాదు, లేడీ సూపర్ స్టార్ నయనతార. నయనతార తన కెరీర్ స్టార్టింగ్ లో ఓ టీవీ ఛానల్లో యాంకర్ గా పనిచేశారు. ఆ తర్వాత హీరోయిన్ గా వచ్చారు. తమిళ్ సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన చంద్రముఖి సినిమాలో రెండో హీరోయిన్ గా నటించింది. బాక్స్ ఆఫీస్ వద్ద ఈ సినిమా మంచి విజయాన్ని నమోదు చేసింది. ఆ వెంటనే ఆమె నటించిన గజనీ సినిమా సైతం సూపర్ హిట్ గా నిలిచింది. దీంతో నయనతార వెనుతిరిగి చూడాల్సిన పని లేకుండా పోయింది. సౌత్ లో స్టార్ హీరోయిన్ అంటే అందరికీ ఠక్కున గుర్తుకు వచ్చేది నయనతారనే. తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో నటిస్తూ నయనతార స్టార్ హీరోయిన్ గా ఎదిగింది. ముఖ్యంగా తమిళనాట నయనతార క్రేజ్ వేరు. అక్కడ స్టార్ హీరోలతో సమానంగా పాపులారిటీని సంపాదించుకుందామె. లేడీ ఓరియంటెడ్ సినిమాలు నటిస్తూ స్పెషల్ క్రేజ్ తెచ్చుకుంది. అయితే పెళ్లి తర్వాత నయనతార హవా కాస్త తగ్గిందని చెప్పాలి. నయనతార దర్శకుడు విఘ్నేష్ శివన్ ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. విఘ్నేష్ శివన్ కన్నా ముందు శింబు, ప్రభుదేవాలతో ప్రేమాయణం సాగించింది ఈ హాట్ బ్యూటీ. వివాహం తర్వాత నయనతార జీవితం అంతా సాఫీగా సాగలేదని చెప్పాలి. పెళ్లి తర్వాత నయనతార పలు వివాదాల్లో నిలిచింది. సరోగసి ద్వారా పిల్లలను కనడం పెద్ద దుమారాన్ని సృష్టించింది. ఇటీవల షారుఖ్ ఖాన్ నటించిన జవాన్ సినిమాలో హీరోయిన్ గా నటించింది. బాలీవుడ్ నుంచి కూడా నయనతారకు వరుస ఆఫర్లు వెలువెత్తుతున్నాయి. నయనతార ఇప్పుడు ఒక్కో సినిమాకు పది నుంచి పదిహేను కోట్ల రూపాయల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటుందని తెలుస్తోంది.